హాయ్ అండి, అస్సలాము అలైకుం. Welcome back to కమ్మనైన వంటలు. ఈరోజు అయితే నేను ఈవినింగ్ టైంలో చల్ల పునుగులు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బయట మనకి మైదాతో చేస్తారు కదా, నేనైతే వీటిని గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో కూడా మనకి ఇన్స్టెంట్గా చేసుకుని తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి, పుల్లటిది. మీరు 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటే ఫుల్గా పెరుగు అనేది యాడ్ చేసుకోండి, ఫుల్ కప్పు. సో తర్వాత ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సోడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. తినే సోడా, వంట సోడా అంటాం కదా, అది ఒక చిటికెడు. తర్వాత ఉప్పు అయితే యాడ్ చేసుకోండి, దీనికి రుచికి సరిపడినంత. సో చూడండి, ఇప్పుడైతే దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ స్పూను. నేను వేయడం మర్చిపోయానండి, లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను, నేను ముందే చెప్పేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇప్పుడైతే నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని పలుచగా అయితే చేసుకుంటున్నానండి. ఒకేసారి వాటర్ అనేది వేసేస్తే మనకి పలుచగా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది అనమాట. సో చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటున్నాను అనమాట. ఎక్కడ ఉండలేకుండా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పిండిని ఒకసారి అయితే ఇలా నేను చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి పిండి అనేది మంచిగా కలుస్తుంది, ఎక్కడ ఉండలనేవి ఉండవండి. ఇలా చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని పిండిని పలుచగా కూడా కాదు, గట్టిగా కూడా కాదు, మీడియంలో కన్సిస్టెన్సీ అనేది మీడియంలో ఉండాలన్నమాట. మధ్యలో ఉండాలి, అంత పలుచగా అవ్వద్దు, అంత గట్టిగా కూడా అవ్వద్దు అన్నమాట. సో చూడండి, ఈ కన్సిస్టెన్సీ నేను వేస్తున్నాను చూడండి. ఇప్పుడు అలా అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని అయితే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకైతే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, మేము ఎంత కష్టపడినా సరే. చాలామంది ఈ వీడియోస్ చేసేయడం ఈజీ అనుకుంటారు, అంత ఈజీ ఏం కాదండి. ఇంట్లో అన్నీ చూసుకుని వీడియోస్ చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. ఒక్క లైక్ చేస్తే హ్యాపీగా ఉంటుందని అడుగుతున్నాను అంతే. సో ఇప్పుడైతే ఆయిల్ అనేది హీట్ అయిపోతుందండి. హీట్ అయిన తర్వాత మనకి ఎప్పుడైనా బజ్జీలు వేయడానికి ఆయిల్ అనేది ఎక్కువ హీట్లోనే ఉండాలండి. సో చూడండి, ఇలా అయితే వేసుకున్నాను అనమాట నేను. చల్ల పునుగులు అనేవి చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీ కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా రుచిగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి, ఇన్స్టెంట్గా అయిపోతాయి అన్నమాట. బయట కొనుక్కునే కంటే అన్హెల్దీగా మనం ఇలా హెల్దీగా ఇంట్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.
మంచి రెసిపీ. సో చూడండి, ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.